అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజుల్లో జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ బంధం చాలా సంతోషంగా ఉంటుంది. వృత్తిపరమైన అంచనాలను చేరుకోవడానికి కార్యాలయంలో కొత్త లక్ష్యాలను స్వీకరిస్తారు. ఆరోగ్యంతో కొద్దిపాటి సమస్యలు అనేవి ఉండవచ్చు, కానీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. పనిలో ఏ లోటు అనేది ఉండదు. వీరు అంకిత భావంతో పనిచేయాలి. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించిన వారు జ్యోతిష్య అంచనాలను ఈ కథనంలో విశ్లేషించాలి. ఈ రాశి వారి చక్రంలో ఇది 8వ రాశి. చంద్రుడు ఈ రాశిలో నుంచి సంచరిస్తున్న సమయంలో జన్మించిన వారిని వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి వారి లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువ సంభాషణ ముఖ్యం. ప్రపోజల్స్ వచ్చే అవకాశం ఈ వారంలో ఎక్కువగా ఉంటుంది. మీ ప్రేమ వ్యవహారం ఎక్కువ సంభాషణను కోరుకుంటుంది. మరి కొన్ని విషయాల్లో మీ ఇద్దరి అభిప్రాయాలు వేరువేరుగా ఉంటాయి. కానీ ఒకరినొకరు తమ ఆలోచనలను వ్యక్తం చేసుకోవాలి. అదేవిధంగా పంచుకోవడానికి స్వేచ్ఛ ఇవ్వండి. మహిళలను ఈ వారంలో ఒకటి కంటే ఎక్కువ ప్రపోజల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆశ్చర్యకరంగా ఈ ప్రపోజల్స్ స్నేహితులు మరియు సహోద్యోగులు లేదా క్లాస్మేట్స్ నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారికి అధికార ధోరణి చూపించకుండా ఉంటుంది. మరి లేకపోతే మీ బంధం అనేది విషపూరితంగా మారవచ్చు. కొందరికి అలాంటి సంబంధాలు మంచి బయటపడటమే ఉత్తమమని నిర్ణయం అవుతుంది. మరి వీరి యొక్క కెరియర్ ఎలా ఉంటుంది, ఏమి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఆఫీస్ పొలిటిక్స్, విదేశీ అవకాశాలు ఈ వారం వారికి సంబంధించి చిన్ననాటి సమస్యలు తలెత్తవచ్చు. మీ వృత్తి పట్ల మీకున్న నిబద్ధత స్పష్టంగా కనిపిస్తుంది. కానీ ఈ కార్యాలయంలోని రాజకీయాలు వాతావరణాన్ని కొద్దిగా పాడు చేయవచ్చు. అలాంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో కొత్త బాధ్యతలు అనేవి చేపట్టండి. ఇది మీ బాధ్యత, అంకిత భావం రెండిటిని చూపుతుంది. దీనివల్ల కెరియర్ అనేది వృద్ధి చెందుతుంది. వీరు వృశ్చిక రాశి వారికి ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి సానుకూల ఫలితాలు అనేవి రావాలంటే వీరు ఎక్కువ కృషి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగం కోసం చూస్తున్న కొందరికి విదేశాల నుంచి ఆఫర్ వచ్చే అవకాశం కూడా ఉంది. దాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. విదేశీ విశ్వవిద్యాలయాలలో వీరికి ప్రవేశం కోరుకునే విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు అనేవి చూడబోతున్నారు. వీరి యొక్క ఆర్థిక జీవితం అనేది ఎలా ఉంటుంది, వీరికి ఆర్థిక అభివృద్ధులు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు షేర్ మార్కెట్ పెట్టుబడులు, ఖర్చులు. వృశ్చిక రాశి జాతకులకు ఈ వారం డబ్బు ప్రవాహం కొనసాగుతుంది. దీనితో వీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చు. స్నేహితులతో డబ్బుకు సంబంధించిన అపార్థాలు కూడా రావచ్చు. అదేవిధంగా తలెత్తవచ్చు. ఇంటి యొక్క పనులు పునరుద్ధరణ లేదా కొత్త వాహనం కొనుగోలు చేసేయడానికి ఇది ఒక మంచి అవకాశం, మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. వీరు రియల్ ఎస్టేట్ లేదా హాస్పిటాలిటీ, పానీయాలు, రవాణా, ఆరోగ్యం సంరక్షణ వీటికి సంబంధించిన వ్యాపారాలలో వీరు బాగా పెట్టుబడులు పెట్టవచ్చు. అదేవిధంగా కొందరు తమతో పుట్టుల వైద్య ఖర్చుల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అదేవిధంగా వీరి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. వీరి యొక్క ఆరోగ్యం, నిద్ర సమస్యలు, ఆహారంపై దృష్టి. ఈ వారం కళ్ళు, చెవులు, గొంతుకు సంబంధించిన చిన్నపాటి సమస్యలు ఉండవచ్చు. కానీ మొత్తం ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ నిద్రలేమి సమస్య మిమ్మల్ని కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా వయస్సు మళ్ళిన వారు ఒత్తిడికి దూరంగా ఉండి కుటుంబంతో సమయం గడపాల్సి ఉంటుంది. అదేవిధంగా వీరు నూనె, మసాలా ఆహారాన్ని తగ్గించి మీ ఆహారంలో కొంచెం ఆకుకూర, కూరగాయలు మరియు మంచి ఫలాలు తినాల్సి ఉంటుంది. వీరికి అస్తమా ఉన్నవారు బయట ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారి యొక్క గుణాలు మరియు సానుకూలతలు ఏ విధంగా ఉండబోతాయి, వారి అనుకూలతలు ఏ విధంగా ఉంటాయి? మరం ఆచరణాత్మకమైన, తెలివైన, స్వతంత్ర, అంకిత భావం, ఆకర్షణీయమైన, అర్థం చేసుకునే గుణాలు అనేవి వీరికి అధికంగా ఉంటాయి. అదేవిధంగా ప్రతికూలతలు అనుమానం, సంక్లిష్టమైన, అధికారం చూపించే అహంకారి అనే అతి భావోద్వేగం అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరికి కలిసొచ్చే మూలకం ఏంటి అంటే నీరు. అదేవిధంగా వీరికి ప్లూటో, అంగారకుడు అనేవి గ్రహస్వామిగా చెప్పుకోవచ్చు. వీరికి ఎక్కడన్నా బయట బయలుదేరేటప్పుడు మంగళవారం రోజు వెళితే వీరికి అది అదృష్ట దినంగా చెప్పవచ్చు. అదేవిధంగా వీరికి పర్పుల్, నలుపు అనేవి అదృష్ట రంగులు. 4 అనేది వీరికి అదృష్ట సంఖ్య. అదేవిధంగా వీరికి పగడం అనేది అదృష్ట రాయిగా చెప్పుకోవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవ.